నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో Mangalagiri silk by cotton sarees posting చేస్తున్నానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి, అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఈ ఫెస్టివల్స్కి, ఈ బ్రైడల్స్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి ఈ శారీస్. ఇంకా మా దగ్గర ఈ మంగళగిరి సిల్క్ శారీస్ వచ్చేసరికి మన దగ్గర డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయి, వీవింగ్ చేసే వాళ్ళ దగ్గర నుంచే వస్తాయి, డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయండి. కోటా శారీస్ ఎలా అయితే డైరెక్ట్గా డయ్యర్స్ నుంచి వస్తాయో అలాగే ఈ శారీస్ కూడా మంగళగిరి కూడా మన దగ్గర డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయి. సిల్క్ బై కాటన్ అండి. ఇందులో ఇది ఈ శారీ వచ్చేసరికి మనకి సిల్క్లో కాటన్ అనేది మిక్స్ అవుతుంది. అలాగే Nizam gold border saree with plain pattu saree. ఇది వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసరికి నిజాం గోల్డ్ అంటండి, Nizam gold border saree with plain pattu saree, plain pattu saree వస్తుంది. ప్యూర్ కలంకారీ ప్రింటెడ్ శారీ. ఇది ఇంకొచ్చేసరికి ఇప్పుడు మనకి ప్రెజెంట్ కలంకారీ అనేది చాలా ఫ్యాషన్ కదండి. ప్యూర్ కలంకారీ ప్రింటెడ్ శారీ, ప్రింటెడ్తో చేసిన కలంకారీ శారీ. మనకి మంగళగిరి మనకి పట్టులో కాటన్ మిక్స్ అయితే పట్టు బై కాటన్ అంటారు, మనకి పట్టులో సిల్క్ మిక్స్ అయితే పట్టు బై సిల్క్ అంటారు. అదే సిల్క్ బై కాటన్ అంటే కొంచెం అంటే మరీ అంత కాటన్ శారీ కాదు, మరీ అంత సిల్క్ శారీ కాదు, కొంచెం బాగుంటుందండి శారీ డ్రేప్ చేయడానికి. సమ్మర్లో కూడా డ్రేప్ చేయొచ్చు ఈ శారీ. సిల్క్ బై కాటన్ అంటే అస్సలు చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఇన్స్టాలో, ఫేస్బుక్లో, అలాగే యూట్యూబ్లో హల్చల్ చేస్తున్న మోడల్ ఏంటంటే కలంకారీ శారీస్ అండి. మనకి కలంకారీలో కాటన్లో వచ్చేసినాయి, సిల్క్లో వచ్చేసినాయి. ఇప్పుడు కాటన్ బై సిల్క్లో వచ్చిందండి కలంకారీ స్టైల్. అలాగే డోలా సిల్క్ శారీస్లో వస్తుంది మనకి కలంకారీ ప్రింటెడ్ శారీస్ అనేది. అసలు ఎట్లయినా కలంకారీ ప్రింటెడ్ చాలా ఫ్యాషన్ అండి. అలాగే మనకి కర్చీఫ్లకు వస్తున్నాయి కలంకారీ ప్రింటెడ్, లుంగీలకు వస్తున్నాయి, మళ్ళీ దుప్పటాలకు వస్తున్నాయి, అన్నిటికీ వస్తున్నాయి అండి కలంకారీ ప్రింటెడ్. దీంట్లో వస్తుంది దాంట్లో లేదు అనడానికి లేదు. మనకి కాటన్ శారీస్లో ఇచ్చాడు, సిల్క్లో ఇచ్చాడు. ఇప్పుడు కాటన్ బై సిల్క్లో ఇచ్చాడండి. అంటే కాటన్ అంటే చాలా మెత్తగా ఉంటుంది, కాటన్ బై సిల్క్ అంటే మరీ అంత మెత్తగా ఉండదు, మరీ అంత సిల్కీగా ఉండదు. సో ఏ సీజన్లో మనం కట్టుకోవడానికైనా చాలా మెత్తగా కంఫర్టబుల్గా ఉంటాయి. అసలు డిజైన్స్ అయితే చాలా బాగుంటాయండి. డబల్ పీకాక్స్తో టోటల్ ఫ్లోరల్ ఫ్లోరల్ పార్ట్తో హైలైట్ చేశాడు ఈ శారీస్ అన్ని. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. అలాగే ఎవరికైనా రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. అలాగే మేము ఫ్రెష్గా స్టార్ట్ చేయాలండి, మాకు రాదు అనే వాళ్ళకు కూడా ఫ్రెష్గా స్టార్ట్ చేసే వాళ్ళని ఇంట్రెస్ట్ ఉన్న రీసెల్లర్స్ నాకు పర్సనల్గా ఫోన్ చేస్తే వాళ్ళకన్నీ నేను చక్కగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫ్లోరల్ పార్ట్ అనే కాదండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జంగిల్ థీమ్స్తో కూడా మనకి ఈ కలంకారీ స్టైల్లో ఫ్యాషన్ అండి. ఇప్పుడు దీంట్లో elephants elephants different types of figures, మళ్ళీ డబల్ పికాక్స్ చాలా చాలా బాగుంటాయండి. ఇదంతా మనకి పల్లకిలో మళ్ళీ కింద ఎలిఫెంట్స్, ఇంక ఇది వచ్చేసి different types of dancing dancing style poses, ఇంక ఇది వచ్చేసి ఫ్లవర్ లోటస్ పార్ట్, మనకి ఇక్కడ వచ్చేసరికి పికాక్స్, ఇది కూడా మనకి కౌస్ గణేష్ అలా ఇచ్చాడు.